ఆయన అందరికీ ఇవి కొత్తగా తెచ్చిన మన బర్రెలకు, మన కొత్త బర్రెల ఈ దుడ్డే పిల్లలు ఇవి. ఇన్ని రోజులు అయింది ఇడవని లేని ఇంతవరకు ఎప్పుడు. అరే దాని మీద ఏమన్నా పెట్టు, నీళ్ళు తాగేయాలి. ఇగో ఇదేమో సెకండ్ పుట్టిన దుడ్డే పిల్ల నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడే ఇడిచిన, అంటే ఇరవై రోజులు అయి ఉంటుంది ఇంచుమించు. ఇక ఎంబడెంబడి వస్తుంది చూడు. దానికి ఇన్ని రోజులకి ఇడిచిన జర హ్యాపీగా అనిపిస్తున్నట్టుంది. ఎందుకంటే ఇంకోటి బ్రదర్, మన షెడ్లో ఇలా ఇన్ని రోజులు అంటే నీట్గా లేకుండే, ఇప్పుడు ఇలా ఇగో చూడండి వన్ సైడ్ ఆరింది ఆల్రెడీ. బర్రెలు అయితే బయటికి తీసుకుపోయినా మీ పనికే. షెడ్ నీట్గా ఉంటేనే బాగానా, లేకపోతే ఈ పొదుపు వాపు ఇంకా వేరే వేరే వస్తాయి. ఇక వీటిని అయితే నేను ఇన్ని రోజులలో ఫస్ట్ టైం ఇగో ఇదేమో సెకండ్ పుట్టిన దుడ్డు పిల్ల ఇది. ఇది అది అంతే ఉంది, అంటే ఒక టెన్ డేస్ డిఫరెంట్ అంతే, ఏమి ఎక్కువ లేదు. కానీ దానికన్నా ఇదే జర మంచిగా బందోబస్తు గట్టిగా ఉంది. ఇడవలేని ఇన్ని రోజులు ఏదో ఇప్పుడు కొంచెం షెడ్ నీట్గా చేద్దామని చెప్పి వచ్చినందుకు వీటిలో కాళ్ళు వీటికి రిలీఫ్ అవుతాయి అన్నట్టు ఒకటే జాగాలు ఉంటే ఇలా బాగుండదని చెప్పి ఇడిచిన. ఇంకోటి బ్రదర్ చెప్పడం అని మర్చిపోయినా, ఇగో ఈ దుడ్డు పిల్లకి జర కురుపులు కురుపులు అయినాయి, మరి ఏం ప్రాబ్లం వల్ల అయిందో నాకేం అర్థం అవుతలేదు. ట్యూబ్ అయితే పెడుతున్నా ఆల్రెడీ నేను, కనిపిస్తున్నాయి కదా దీనికి కురుపులు అయినాయి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్న. దాని కురుపులకు ట్యూబ్ పెట్టినా అయినా తగ్గుతలేదు. ఇంకోటి అవి మరి ఎందువల్ల అయిందో నాకేం అర్థం అవుతలేదు. అంటే ఈ పుట్టి నుంచి అసలు ఇడవలేనని చెప్పి ఈరోజు ఇడిచిన. ఇది చూడండి నేను ఎక్కడ పోతే అక్కడనే వస్తున్నాయి, నాకు బాగా అనిపిస్తున్నాయి వీటితో ఆడుకుంటే. అది ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అలా. చూడండి దుడ్డే పిల్లలకి ఇంకా అంటే పాలు కాకుండా ఇంకా వేరే ఏమైనా పెట్టాలనేమో చెప్పండి. ఓ ఈ తోకగిలంగా ఏమో అయినట్టుంది. వామ్మో ఏంద్రా ఇది ఇంత దొడ్డు ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఇగో నేను చూడలేను, తోకగిలంగా ఏదో అయ్యింది. మరి మన దెబ్బ తాకిందా లేకపోతే ఏమైనా అయ్యిందా తెలియదు. ఓ ట్యూబ్ ఉంది, ఆ ట్యూబ్ అయితే పెడితే ఇప్పుడు నేను ప్రజెంట్. లేదంటే దుడ్డే పిల్లకి ఏదైనా పెట్టాలంటే పెట్టండి, చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అదానికి అది ఉంది ఆ ట్యూబ్ ఏడుంది,
నువ్వే పెట్టినావు కదా.
ఆ ట్యూబ్ కాక నేను ఉంటా చూడు, తీసుకురా జరా. ఓ కాలు జారుతాయి, అరే రే రే అరే కాలు జారితే అమ్మ ఏ సా పట్టుకో. నీళ్ళు తాగొద్దు కాబట్టి నీళ్ళు తాగుతలేము. అది అక్కడ పోయి ఎల్లాడే అంటే అది ఇక్కడ నీళ్ళు తాగనికనే వస్తున్నది. ఇదేమో జర సైలెంట్ డల్గా ఉంది. మీరు ఏమైనా చేసుకుంటారా నాయన, నా పని నేను చేసుకుంటా అన్నట్టుంది అది. కొంచెం మీ కామెంట్ చేయండి అన్న, ఎందుకంటే దుడపిల్లకి ఇట్లా కురుపులు అయినాయి, మళ్ళీ ఏమైనా అయితే ప్రాబ్లం. తెలిసి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. షెడ్ అయితే ఆల్రెడీ నీట్గా ఉన్నది. ఇప్పుడు నిన్న మొన్న మన షెడ్లో కరెంట్ లేకుండే, ఇప్పుడు కరెంట్ ఇలా వచ్చింది చూడండి. ఫ్యాన్ ఇలా సెట్ చేస్తా ఈరోజు, ఫ్యాన్ అవి సెట్ చేసి పెట్టేస్తే వీటిలో జల్ జల్ దారుతుంది. వీటికి జర కాలు మంచిగా ఉండాలని చెప్పి విడిచిపెట్టినా, ఎందుకంటే నీళ్ళు తాగేయాలని భయంతోనే వీటిని నేను కట్టేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు దుడ్డ పిల్లలు ఆల్రెడీ లాస్ అయినా మనం మనము నేను పెడతా ఆల్రెడీ లాస్ అయినాం కాబట్టి రెండు దుడ్డే పిల్లలు లాస్ అయినా అట్లా అని చెప్పి ఈసారి దుడ్డే పిల్లలను కాపాడుకోవాలని చెప్పి నేను ఇట్లా చేస్తున్నా.
ఏమో అన్న, దేవుని దయతో బతకాలని నేనైతే కోరుకుంటున్నా. అందరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కొద్దిగా ఇది కామెంట్ చేయండి అన్న, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, చిన్న దూడ పిల్లకి ఇగో ఇట్లా కురుపులు అయినాయి బాగానే. అంటే మొన్ననే అయినాయి, ఒక వీక్ అట్లా అయి ఉంటుంది. ఇదైతే తాడుబల్ల అయింది ఇది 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 కాదు కానీ కురుపులు నేను ఆల్రెడీ ట్యూబ్ పెట్టినా కొంచెం తగ్గినట్టు అనిపించింది, కానీ మరి తగ్గిందో లేదో నాకేం అర్థం అయిపోతలేదు అర్థం అవుతలేదు ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి అన్న. బాయ్.